హలో అండి, welcome to Laxmi Oluvula's Kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో కొరమేను చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ కొరమేను చేపతో పులుసు చేసుకున్న అండ్ ఇగురు చేసుకున్న కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇది కాలువ చేప అండి. సో కాలువలో పట్టే చేపలకి కాస్త రుచి అయితే ఎక్కువగానే ఉంటుందన్నమాట. మరి ఈ కొరమేను చేపతో పులుసు ఎక్కువగా హడావిడి లేకుండా చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూసే ముందుగా వీడియోకి లైక్ చేసేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేయండి. సో స్టార్ట్ చేసేద్దాం. మనం ముందుగానే పులుసు చేసుకోవడం కోసం చేపలు తీసుకుంటాం కదండి. నేను ఇక్కడ 1 కిలో కొరమేను చేప ముక్కలు తీసుకున్నాను. ఇవేంటంటే కాస్త ఉప్పు పసుపు వేసుకుని బాగా వాష్ చేసుకోవాలి. అలాగే బియ్యం కడిగిన కడుగుతో కూడా వాష్ చేసుకోవచ్చు అనమాట. కాకపోతే ఈ చేప కాస్త జిగురు ఎక్కువగా ఉంటుందండి, చాలా వాటర్ పడతాయి అనమాట. ఎక్కువగా వాటర్ వేసి బాగా వాష్ చేస్తేనే ఆ జిగురు అనేది పోతుంది. అలా శుభ్రంగా కడిగిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసేసుకుని ఒక 2 టీ స్పూన్ల వరకు కారం కూడా యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ చేప ముక్కల్ని మ్యారినేట్ చేసుకోవడానికి మాత్రమే కారం వేస్తున్నాను. మళ్ళీ పులుసులో మళ్ళీ వేసుకుంటాం అనమాట. అందుకోసం కొద్దిగా వేసేసుకుని ఇప్పుడు ఉప్పు పసుపు కారం ఈ మూడు కూడా చేప ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా వేళ్ళతో రుద్దుకుంటూ కనుక చేప ముక్కకి ఉప్పు కారం పట్టిస్తే ఆ ముక్క అనేది చప్పదనం రాకుండా ఉంటుందండి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం కలుపుకుని ఒక 10 నిమిషాలు లేదా పావు గంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చేపల పులుసు కోసం ముందుగానే చింతపండు కూడా నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ కొత్త చింతపండు యూస్ చేస్తున్నాను. దీంతో పులుసు చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ ఒక 50 గ్రామ్స్ వరకు చింతపండు తీసుకున్నానండి. కొత్తగా తీసుకున్న బొట్టలు కదా, చాలా బాగుందన్నమాట. ఇందులో కొంచెం గోరువెచ్చటి నీళ్ళు వేసుకుంటే త్వరగా నాని చింతపండు గుజ్జు అనేది కాస్త ఎక్కువగా వస్తుంది. ఇప్పుడు పులుసు చేసుకోవడం కోసం కాస్త పెద్దగా ఉండే ప్యాన్ పెట్టుకుని ఇందులో ఒక పావు కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలండి. చేపల పులుసుకి కాస్త ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇక్కడ 2 ఆనియన్స్ తీసుకుని చిన్నగా ముక్కల్లా కట్ చేసుకున్నానండి. సో ఆనియన్స్ వేసుకుని ముందుగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ ఆనియన్స్ ఏంటంటే మరీ ఎక్కువగా కాకుండా కొంచెం లైట్ పింక్ కలర్ వస్తుంది కదా, అలా వేగితే సరిపోతుంది అనమాట. ఇలా వేగిన తర్వాత ఇంకొక 2 ఆనియన్స్ తీసుకుని ఈ విధంగా కచ్చాపచ్చాగా పేస్ట్ కూడా చేసి వేసుకున్నానండి. చేపల పులుసు కనుక పలుచగా కావాలంటే ఓన్లీ ఆనియన్ పీసెస్ మాత్రమే వేసి పెట్టుకోవచ్చు. కానీ ఇలా ముక్కలు అండ్ మసాలా రెండు వేసుకుంటే చిక్కగా వచ్చి చాలా బాగుంటుందన్నమాట. తక్కువ పులుసుతోనే ఎక్కువ అన్నం కలుస్తుంది. ఆనియన్ పేస్ట్ కూడా వేసుకుని బాగా కలుపుకున్నాం కదండి. తర్వాత ఒక 2 టీ స్పూన్ల వరకు ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ముందుగా చేప ముక్కల్లో వేసుకున్నాము, మళ్ళీ ఇక్కడ 2 టీ స్పూన్లు వేసాను. సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు వేసుకుంటే మనకి మసాలా కూడా త్వరగా వేగుతుందనమాట. మొత్తం అంతా కలుపుకుని మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ ఆనియన్ పేస్ట్ని బాగా మగ్గించుకోవాలి. చూసారు కదా, ఒక 2-3 నిమిషాల పాటు మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకుంటూ ఉంటే మనకు ఆనియన్ పేస్ట్ అంతా బాగా మగ్గిపోతుందండి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోనే మీ కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి సెంటర్కి ఘాట్లు పెట్టుకుని వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక టమాటో కూడా వేసుకున్నాను.
ఇలా పచ్చిమిర్చి టమాటా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఇవి కలుపుకోవడానికి ముందుగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలండి. నేను అప్పుడు మర్చిపోయాను. సో ఇందులోనే ఒక 2 టీ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని వాటితో పాటు కలుపుకుంటూ వేయించేసుకోవాలన్నమాట. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేగాలి కాబట్టి కాసేపు మూత పెట్టి మగ్గించుకుంటే బాగా వేగుతుందనమాట. సో ఒక నిమిషం పాటు మూత పెట్టుకుని మగ్గించుకుంటే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోతుంది. అలాగే టమాటో కూడా మెత్తగా మగ్గిపోతుంది. సో నాకైతే ఇక్కడ కాస్త ఎక్కువగానే వేగిపోయిందండి. సో ఇలా బాగా వేయించుకున్న తర్వాత మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా అంతా కూడా బాగా వేగిన తర్వాత ఇందులో ధనియాల పొడి వేసుకుంటున్నానండి. ఎక్కువగా చేపలు తీసుకున్నాను కాబట్టి 3 టీ స్పూన్లు ధనియాల పొడి వేసుకుంటున్నాను. అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుని వాటితో పాటు 1 టీ స్పూన్ కారం కూడా వేసుకోవాలండి. ముందు 2 టీ స్పూన్లు వేసుకున్నాం కాబట్టి కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు తక్కువ వేసుకుని ఇవన్నీ కూడా కలుపుకుంటూ వేయించుకున్న తర్వాత మనం ముందుగానే మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా చేప ముక్కలు ఉప్పు కారం కలిపి, సో అవన్నీ కూడా ఈ ప్యాన్లో వేసేసుకోవాలి. ఇలా చేప ముక్కలు వేసుకున్న తర్వాత అడుగు నుంచి స్లోగా కలుపుకుంటూ ఉంటే కనుక మసాలా అంతా కూడా చేప ముక్కలకి పడుతుందండి. కాస్త మగ్గిన తర్వాత కనుక గరిటె పెడితే ఇవి విడిపోతాయి. అందుకోసం మనం వెంటనే కలుపుకోవాలి. అది కూడా ఫాస్ట్గా కాకుండా స్లోగా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా చేప ముక్కలు వేసుకున్న తర్వాత 1 లేదా 2 నిమిషాల పాటు మూత పెట్టుకోకుండా లో ఫ్లేమ్లో ఉంచుకుని మగ్గించుకోవాలండి. ఈ చేప ముక్కలు మగ్గేలోగా మనం ముందుగా చింతపండు నానబెట్టి ఉంచుకున్నాం కదా, అది ఒక వైపు నుంచి జ్యూస్ తీసేసుకోవాలన్నమాట. అంటే మనం హాట్ వాటర్ వేసి నానబెట్టి ఉంచుకున్నాం కాబట్టి బాగా చిక్కగా వస్తుంది. సో ఆ విధంగా మనం పులుసు తీసి రెడీగా పెట్టుకుంటే వెంటనే వేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మూత పెట్టకుండా చేప ముక్కలు మగ్గించుకున్నానండి. తర్వాత ముందుగా తీసి ఉంచుకున్న చింతపండు గుజ్జు ఏదైతే ఉందో అది మొత్తం కూడా ఈ ప్యాన్లో వేసేసుకుంటున్నాను. ఈ కొరమీను చేపల పులుసులోకి కొత్తగా వచ్చి చింతపండు వేసాను కాబట్టి పులుసు అయితే చాలా బాగుందండి. అండ్ ఆ చేప ముక్క కూడా చాలా రుచిగా ఉందన్నమాట. మనం చింతపండు గుజ్జు వేసిన తర్వాత అందులోనే కొద్దిగా వాటర్ వేసేసుకుని ఆ వాటర్ కూడా వేసుకుని మళ్ళీ చేప ముక్కలు మునిగేంత వరకు వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా వాటర్ వేసిన తర్వాత మళ్ళీ ఇందాకట్లాగానే ఫాస్ట్గా కాకుండా స్లోగా అడుగు నుంచి కలుపుకుంటూ ఉంటే చేప ముక్కలు అడుగును ప్యాన్కి అంటుకోకుండా ఉంటాయి అన్నమాట. సో ఇలా కలుపుకొని మూత పెట్టేసుకుని హై ఫ్లేమ్లో ఉంచి చేపల పులుసుని మరిగించుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు మరిగించుకున్న తర్వాత మూత తీసుకుని చూస్తే పులుసు మనకి ఈ విధంగా బాగా మరుగుతూ ఉంటుందండి. అండ్ మంచి సువాసన కూడా వస్తుందన్నమాట పులుసు మరిగేటప్పుడు. ఇలా చేపల పులుసు మరుగుతున్నప్పుడే ఇందులో బెండకాయలు కానీ లేదంటే వంకాయలు కానీ వేసుకోవచ్చు. ఇది వరకు వీడియోలో అలా చూపించాను కదా. ఈసారి ఏంటంటే సమ్మర్ కాబట్టి మామిడికాయలు ఎక్కువగా దొరుకుతాయి కాబట్టి నేను ఇక్కడ మామిడికాయ ముక్కలు వేసుకుంటున్నాను.
చేపల పులుసులో ఈ విధంగా మామిడికాయ ముక్కలు వేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ మీకు ఒక డౌట్ రావచ్చు, మనం చింతపండు రసం వేసాము, టమాటో వేసాము అండ్ మామిడికాయ ముక్కలు వేస్తున్నాం కదా, మూడు వేస్తే ఎక్కువగా పులుపు వస్తుందా అనుకోవచ్చు కదా. అలా ఏమి రాదండి. మనం మామిడికాయ ముక్కలు వేయడం వల్ల ఆ ముక్క వరకే పులుపు ఉంటుంది కానీ పులుసులోకి అయితే రాదనమాట. సో మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత ఆ పులుసులో మునిగేంత వరకు ఉంచుకుంటే మనకి ఉడికిపోతాయి. సో అందుకోసం నేను ఈ విధంగా లోపలికి వేస్తున్నాను. అండ్ ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం కూడా చెక్ చేసేసుకుని కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. నాకు ఇక్కడ కాస్త ఉప్పు కారం అయితే తగ్గాయండి, అందుకోసం 1 టీ స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకుని మరీ ఎక్కువగా ప్రెస్ చేసేయకుండా లైట్గా కలుపుకుంటున్నాను అనమాట పులుసులో కలిసేలాగా. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో ఉంచి 5 నుంచి 10 నిమిషాల పాటు ఈ పులుసును మరిగించుకుంటే కనుక చాలా బాగుంటుందండి. చూసారు కదా, మనకి ఒక 10 నిమిషాల పాటు పులుసు బాగా మరిగితే కాస్త దగ్గర పడుతుంది, కానీ ఎక్కువ రైస్లో కలుస్తుంది అనమాట. ఇలా చిక్కగా ఉండే పులుసు మనం వేసుకున్న మామిడికాయ ముక్కలు కూడా మెత్తగా ఉడికిపోయి ఉంటాయండి, మనం చెక్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటాయి అనమాట చేపల పులుసులో మామిడికాయ ముక్కలు. సో పులుసు అంతా కూడా బాగా మరిగిపోయింది కదండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం కొత్తిమీర వేసేసుకోవాలి. ఇలా మరిగేటప్పుడు వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. కొత్తిమీర వేసుకున్న తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయకుండా ఒక నిమిషం పాటు మరిగించుకోవాలన్నమాట. అప్పుడు ఆ కొత్తిమీర ఫ్లేవర్ అంతా కూడా చేప ముక్కలకి పులుసుకి బాగా పడుతుంది. అండ్ కొత్తిమీర అనేది కాస్త పులుసులో మునిగేలాగా లైట్గా కలుపుకుంటూ ఉంటే సరిపోతుందన్నమాట. సో కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు పులుసును మరిగించుకుని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి కొరమీను చేపల పులుసు రెడీ అయిపోతుందండి. ఈ చేపల పులుసు వేడివేడిగా రైస్లో వడ్డించుకుని తిన్నా చాలా బాగుంటుంది. అండ్ చల్లారిన తర్వాత తింటే కనుక ఇంకా చాలా చాలా బాగుంటుంది. ఈ సీజన్లో కొరమేను చాలా ఎక్కువగా దొరుకుతుంది కాబట్టి ఒకసారి మీరందరూ కూడా ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలాగొచ్చింది అనేది నాకు కామెంట్లో చెప్పండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నాకైతే సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. Thank you for watching.